నేడు శ్రీవాణి హై స్కూల్లో ఘనంగా ఐఐటి క్లాసులు ప్రారంభం. వనపర్తి జిల్లా ఆత్మకూరు పట్టణంలోని శ్రీవాణి హైస్కూల్ పాఠశాలను స్థాపించి ముప్పై ఐదు సంవత్సరాలు గడుస్తున్న నాటి నుండి నేటి వరకు విద్యారంగంలో వస్తున్న మార్పులకు అనుగుణంగా విద్యార్థులకు ఆంగ్ల విద్య బోధనలో వెలుగులను అందించడం జరిగిందని, అలాగే పదవ తరగతిలో జిల్లా స్థాయి ఉత్తమ మార్కులను అందించి తిరుగులేని ఫలితాలను అందించిందని అన్నారు. నేడు విద్యారంగంలో వస్తున్న నూతన మార్పులను అందిపుచ్చుకుంటూ విద్యార్థులు పాఠశాల స్థాయి నుండే ఐఐటి మరియు నీట్ వంటి పోటీ పరీక్షలకు సిద్ధం కావాలనే ఉద్దేశంతో మా పాఠశాలలో ఆరవ తరగతి నుండి తొమ్మిదివ తరగతి విద్యార్థులకు ఐఐటి క్లాసులను ఉచితంగానే, ఎలాంటి ఐఐటి ఫీజు లేకుండానే అందించడం జరుగుతున్నది అని తెలిపారు. ఈరోజు శ్రీవాణి హై స్కూల్లో ఐఐటి క్లాసులు ప్రారంభించిన పాఠశాల ప్రిన్సిపాల్ లతా గంగాధర్ మరియు విపి అభిలాష, ఐఐటి ఉపాధ్యాయులు మరియు ఉపాధ్యాయులు సతీష్ కుమార్, రాజశేఖర్, నోపన్ వెంకటేష్, రుచి రాధామణి తదితరులు పాల్గొన్నారు.